హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే మళ్ళీ వాతావరణ శాఖ అయితే కనుక రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా రెయిన్ అలర్ట్ అయితే జారీ చేసింది. అయితే ఇది ఈసారి అంత పెద్ద ప్రభావం అయితే వర్షాలు చూపించే అవకాశం లేనట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఒకవైపు దిత్వా తుఫాను చాలా వరకు బలహీనపడిపోయినా దాని ప్రభావం మాత్రం కొద్ది గొప్ప ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం చూసినట్టయితే కనుక వాతావరణ శాఖ మరొక రిపోర్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏం చెప్తున్నారంటే దిత్వా తుఫాను బలహీనపడినా దాని ప్రభావం ఇంకా తెలుగు రాష్ట్రాల్లో కనిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో వర్షాలు పడడం వల్ల చలి బాగా పెరిగిపోయింది. నిన్నటి రోజు నుంచి చూస్తే చలి చాలా ఎక్కువగా పెరిగిందని చెప్తూ ఉన్నారు. ఇక రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులపైన కూడా వాతావరణ శాఖ స్పష్టమైన సూచనలు ఇచ్చింది. ప్రస్తుతం బంగాళాఖాతం, తమిళనాడు, పుదుచ్చేరి సమీపంలో ఉన్న తీవ్రమైన అల్పపీడనం కాస్త చాలా వరకు బలహీన పడిపోయిందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా చెదురుమదురు వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా అమరావతి వాతావరణ కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం చూస్తే రాష్ట్రంలో యానాం ప్రాంతంపై ఈశాన్య దిశలో గాలి ప్రవాహం ఎక్కువగా కొనసాగుతోంది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తా యానాంలో అయితే కనుక రానున్న 2 రోజుల పాటు వాతావరణం మారే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే దక్షిణ కోస్తాలో మాత్రం అంటే అక్కడ పొడి వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. అయితే దక్షిణ కోస్తాలో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే పడవచ్చు అని చెప్తున్నారు. ఇక దక్షిణ కోస్తా ప్రాంతంలో రానున్న 2 రోజుల పాటు కూడా మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. తమిళనాడు, పుదుచ్చేరి తీరాల మధ్య కొనసాగుతున్న అల్పపీడనం పూర్తిగా బలహీనపడినట్లుగానే కనిపిస్తోంది. అయితే దీని ప్రభావం మాత్రం 2 రోజుల పాటు, రానున్న 2 రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో అయితే కనుక జల్లులు అయితే పడతాయని చెప్పేసి అంచనా వేస్తున్నారు. గాలుల మార్పుల కారణంగా ఉష్ణోగ్రతలు భారీగా తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకారం చూస్తే రాష్ట్రంలో ఒక్కో చోట కొంచెం తేలికపాటి వర్షాలు అయితే పడవచ్చు. అయితే ప్రధానంగా ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోవడం వల్ల చలి తీవ్రత విపరీతంగా పెరుగుతుందని తెలిపింది. ముఖ్యంగా ఉదయం రాత్రి వేళల్లో చలి మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. తెల్లవారుజామున కానీ రాత్రిపూట కానీ బయటికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు చలి నుంచి రక్షణ కోసం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక తీర ప్రాంతాల్లో మత్స్యకారులు వాతావరణ సూచనలు గమనించి సముద్రంలోకి వెళ్లే ముందు హెచ్చరికలు పరిశీలించుకుని వెళ్ళడం అయితే మంచిదని అధికారులు సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. ఆల్మోస్ట్ రానున్న 2 రోజుల పాటు ఇటు తెలంగాణ, అటు ఏపీలో కూడా తేలికపాటి జల్లులు మాత్రమే పడే అవకాశం ఉంది. అయితే ఈ యొక్క తుఫాను ప్రభావం తగ్గిపోవడంతో చలి మాత్రం విపరీతంగా పెరుగుతోంది. ఇటు ఏపీలో కూడా చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు అయితే చాలా తగ్గుముఖం పట్టాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉష్ణోగ్రతలు అయితే పడిపోతున్నాయి. ఎక్కువగా చలి అయితే విపరీతంగా పెరుగుతుంది కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తలు అయితే తీసుకోమని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.